గౌరవ మర్యాదలు దక్కిన చోట దక్కని చోట ఉండలేనన్నారు Mylavaram MLA Vasantha Krishna Prasad. ఆత్మీయ సమావేశంలో మాట్లాడిన ఆయన పార్టీ కోసం కష్టపడి పనిచేశానన్నారు. ఎమ్మెల్యేగా కనీసం కార్యకర్తలకు కూడా న్యాయం చేయలేకపోయాయని పోయాయనని అంటున్నారు.
అంటే కూడా రావట్లేదు అంటే ఒకసారి మనసు గాయపడిన తర్వాత వాళ్ళు నిలువెత్తు బంగారం ఇస్తామన్నా ఈ ఎల్టవి కృష్ణప్రసాద్కి చేత కాదు. గౌరవ మర్యాద లేని దగ్గర రాజకీయం చేయలేను అనే ఉద్దేశంతోనే నేను పక్కన జరిగాను. ఎదట వాళ్ళని అసందర్భంగా తిట్టడం, గెలిపించుకున్న కార్యకర్తలకి నాయకులకి బిల్లులు రాక అన్యాయం అయిపోవటం.
చంద్రబాబు విపక్ష నేతలను తిడితేనే టికెట్లు ఇస్తామని చెప్పడం తనకు నచ్చలేదని వసంత కృష్ణప్రసాద్ అన్నారు. తానెవరినీ వ్యక్తిగతంగా దూషించే వ్యక్తిని కాదని తెలిపారు. పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లానని చెప్పారు.
నువ్వు చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు, లోకేష్ని తిట్టావు, మరి నేను నిన్ను ఎట్లా ఓన్ చేసుకోవాలని చెప్పి అడిగారు. చంద్రబాబు నాయుడు గారిని తిడితే, లోకేష్ని తిడితే, లేకపోతే ఒకళ్ళ ఇళ్ల మీద తగులుకు కర్రలు తీసుకుని వెళ్తే, కార్యాలయాలు కూలగొడితే పదవులు ఇస్తామంటే, ఎంపీ సీట్లు ఇస్తాం, ఎమ్మెల్యే సీట్లు ఇస్తామంటే చెప్పారు. రాబోయే రోజుల్లో తిట్టని వాళ్ళకి నేను ఎమ్మెల్యే సీట్లు ఇవ్వను, పార్లమెంట్ సభ్యులుగా సీట్లు ఇవ్వనని చెప్పి చెప్పారు. మరి అక్కడ నేను మంచి చేసేవాడిని తప్పితే
తన మీద కోపంతో కొందరిని పదవుల నుంచి తొలగించడాన్ని వసంత కృష్ణప్రసాద్ తప్పుపట్టారు. నియోజకవర్గంలో సర్పంచుల మొదలు అందరినీ తానే గెలిపించానని అన్నారు. కక్ష సాధింపు చర్యలు మంచివి కాదని సూచించారు. భవిష్యత్తులోనూ తనను గెలిపించిన మైలవరం ప్రజలకు అండగా ఉంటానని స్పష్టం చేశారు.
ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఐదుగురు ఎంపీపీలు, ఐదుగురు జడ్పీటీసీలు నా నిర్ణయం మేరకే మొన్న పోటీలు చేశారు. నేనే వాళ్ళకి నిలబెట్టాను, నేనే పీఫారాలు ఇచ్చాను, నేనే అన్ని వనరులు సమకూర్చాను. మరి వాళ్ళందరినీ కూడా ఏం చేస్తారు మీరు? ఆ సర్పంచులందరినీ ఏం చేస్తారు? దయచేసి కక్ష సాధింపు చర్యలొద్దు. రాజశేఖర రెడ్డి గారు ఏమైతే హుందాగా పరిపాలన సాగించారో మనం కూడా అదే సాగిద్దాం.